ఢిల్లీ శాసనసభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అఖండ విజయం సాధించడం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వానికి, విశ్వాసానికి నిదర్శనంగా నిలుస్తుందని చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం భారతీయ జనతా పార్టీ నాయకులు మాదాసు పార్థసారథి, బీజేపీ మండల అధ్యక్షురాలు మోబిన్నా అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ భారతదేశాన్ని అగ్రగామిగా తీర్చిదిద్దుతున్నారని, ఇందుకు ప్రజలు అభివృద్ధికి పట్టం కడుతూ బీజేపీని గెలిపిస్తున్నారని అన్నారు. ఢిల్లీలో బీజేపీ గెలుపుతో దేశ రాజధాని సమగ్ర అభివృద్ధి చెందుతూ వాయు కాలుష్యంతో సతమతమవుతున్న ప్రజలకు ఉపశమనం కలిగించే విధంగా బీజేపీ కృషి చేస్తుందని అన్నారు.